ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి ఆధ్వర్యంలో వెన్నుపోటు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే వ్యతిరేకతను మూటగట్టుకున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉంటూ ప్రశ్నించడం వల్లనే తూతూ మంత్రంగా పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తెలుగుదేశం పార్టీ వంచన చేసిందని ఆరోపించారు. సంక్షేమ పథకాల అమల్లో పారదర్శకత లేదని, అర్హులకు అన్యాయం చేస్తున్నారని ఎద్దేవా చేశారు.
ఇలా పెట్టుకో. సాయంత్రం కింద వరకు ఇది గ్రీన్ పట్ట ఎవరికి అతనికి వస్తారు కదా. ఈవినింగ్ ఈ టైంలో అయితే కొంచెం బాగుంటుంది, పెద్ద ఇది లేకుండా ఫ్లెక్సీ ఒకటి కట్టేసి బ్యాక్ సైడ్ నీళ్ళు మళ్ళీ మళ్ళీ టూ డేస్. హుమాయూన్ వచ్చేసారా? బిస్కెట్లు ఇచ్చాను, ముందు ఆ ఫోటో తీసుకుని వచ్చేస్తాను, తీసుకోండి.
నాన్న ఒక నిమిషం కూర్చోండి నాన్న.
అయితే వచ్చింది ఆరు రావాలి మన
మధ్యలో ఒకటి ఒక ముక్క సార్. బయట చల్లగా ఉంది, లోపల కన్నా కూడా
ముందు బాగున్నా.
రేడియేషన్ ఎక్కువ కదా మన మనుషులు.
వెంటిలేషన్ ఎక్కువ బాగుంది.
మీరు అప్పుడప్పుడన్నా వేయండి పెద్ద టీవీ వాళ్ళు,
పెద్ద టీవీ ఉందా?
N T V, T V nine
N T V T V nine మన సపోర్టే కదా.
వాళ్ళు చేస్తే కదా. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పాత్రికేయులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయిన సందర్భంగా సంబరాలు చేసుకున్నారు. కానీ వైఫల్యాలకు సంబంధించి ఎక్కడ కూడా ఏం మాట్లాడలేదు. ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నడుపుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఆ రోజు ఎలక్షన్లకి ఏ రకంగా మాయ మాటలు చెప్పి ప్రజలను వంచారో, వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ప్రజా పిలుపునిస్తే ప్రజాదరణ గొప్పగా జరిగి రాష్ట్రంలోనే ఈ ఒక్క సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత రాష్ట్ర ప్రభుత్వంపై రావడానికి వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈరోజు కూడా మా ప్రీతమ నాయకులు గవర్నీయులు మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరుగుతూ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచిన దానివల్లనే కొన్ని పథకాలైనా తూతూ మంత్రంగా వేస్తున్నారు. ఏది కూడా క్లారిటీ లేదు. ఒక్క సంవత్సర కాలంలో వాళ్ళు చెప్పినటువంటి దాదాపు నూట నలభై తొమ్మిది హామీలు ఉన్నాయి. దాంట్లో సూపర్ సిక్స్ అని చెప్పి ఇవి ఖచ్చితంగా ఇస్తామని చెప్పి అందరికీ మరి ఎంతో గొప్పగా చేసి తీరుతాం వస్తానే అని చెప్పి ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందిన పథకాలనే నాలుగు రెట్లుగా ఇస్తామని నయవంచన చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటగా మహిళలకు మహిళా ఓటర్స్ను ఆకర్షించే దానికోసం గ్యాస్ ఫ్రీగా ఇస్తామని చెప్పి మాట్లాడారు. సంవత్సర కాలంలో ఒక్క సంవత్సరం కాలంలో ఒక్క గ్యాస్ మాత్రమే ఇచ్చారు. అది కూడా ఫార్టీ పర్సెంట్ ఎలిజిబిలిటీ అయిన అర్హత ఉన్న వంద మందిలో నలభై మందికి కూడా తృప్తిగా ఇవ్వలేని పరిస్థితి. ఒక్క గ్యాసే ఇచ్చారు. అంటే రాష్ట్ర సంవత్సరానికి ఇస్తా అన్న మూడు గ్యాసుల్లో ఒక్క మా ఒక్కటే ఇచ్చి సంవత్సరం గడిపేశారు. తర్వాత తల్లికి వందనం ఏవైతే మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతాయుతంగా మరి నాడు నేడు కార్యక్రమం పెట్టి ప్రభుత్వ పాఠశాలలో మరి పేదలు బిడ్డల్ని చదివించేదానికి తల్లులకి ఎంకరేజ్మెంట్గా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండేదానికోసం ప్రతి పిల్లవాడికి ఒక్క పిల్లవాడికి బాధ్యత ప్రభుత్వం తీసుకొని బాధ్యతగా కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా టెన్షన్గా చెప్పింటాయని చెప్పినట్టుగా ఐదు సంవత్సరాలు చేయడం జరిగింది. ఏ విద్యా సంవత్సరం కూడా వేస్ట్ కానీ లేదు. మరి గొప్పగా చెప్పారు, నీకు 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 అని చెప్పి ఎవరు కనబడితే ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికి ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు ఆ రోజు. కానీ సంవత్సర కాలం పాటు, ఒక విద్యా సంవత్సర కాలం పాటు ఎక్కడ కూడా మరి ఈ తల్లి వందనం మాటే లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసి తట్టుకోలేక, ముఖ్యంగా పొదిల్లో వచ్చిన వాతావరణం చూసిన తర్వాత ఇంకా మనం బయటకు కూడా రాలేని పరిస్థితులని ఎమ్మెల్యేలు తిరగమంటే తిరుగుబాటు చేశారు ఎమ్మెల్యేలు. మేము బయటికి వెళ్ళి ఏం చెప్పుకోలేని పరిస్థితి, మీరు ఈ వాతావరణం ఉంటే కష్టం అంటే సరే అవి ఇవి దాదాపు ఒకటిన్నర లక్ష సంవత్సరంలో అప్పు చేశారు. ఒకటిన్నర లక్ష అప్పు చేస్తే అంత అమరావతి అని బూచూపిస్తున్నారే తప్ప ఈ ఎమ్మెల్యేల దెబ్బకి, ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి తల వంచి ప్రభుత్వం మరి తల్లికి వందనం అని అది కూడా క్లారిటీ లేదు. ఎనభై నాలుగు లక్షల మంది ఎలిజిబిలిటీ ఉంటే అరవై లక్షల మందికి ఇవ్వడానికి మరి వేస్తున్నామన్న వాతావరణం ఇచ్చారు. ఇంకా కొన్ని ఒకట్లో పడుతున్నాయి. నాకు కూడా కొన్ని ఫోన్లు వస్తున్నాయి. ముగ్గురు ఎలిజిబిలిటీ ఉంటే ఇద్దరికే ఇచ్చారు, వాళ్ళు నలుగురు ఉంటే కూడా ఇద్దరికే ఇచ్చారు. ఇట్లా ఇంకా గ్రౌండ్ లెవెల్లో కొంతకాలానికి క్లారిటీ కూడా వస్తుంది. ఏదైనా మతలబ్ సన్నాయి నొక్కలు నొక్కడమే తప్ప సంపూర్ణంగా రాజశేఖర రెడ్డి గారి కుమారులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టుగా వీళ్ళు ఎప్పుడు పోటీ పడే పరిస్థితి కాదని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి అన్నీ బకాయిలు పెట్టుకోవడం అలవాటు. ఇప్పుడు కూడా ఈ తల్లి వందనానికి ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఫీజు వాళ్ళకేమి ఇవ్వలేదు. ఫీజు రియంబర్స్మెంట్కి ఏక ఏ పోసానా వాళ్ళకి ఒక్క పైసా కూడా వేయలేదు. ఎలిజిబిలిటీ ఉండే లిస్ట్ తీసుకొని మీ ఇంట్లో ఎలిజిబిలిటీ ఉంటే మళ్ళీ ఆ పథకం లేదనే వాతావరణం తీసుకొస్తున్నారు. అది శరాఘాతం అవుతుంది, అర్హతకు ఉండే పిల్లలకి శరాఘాతం అవుతుంది. అంటే ఏదో ఒక వాతావరణం తేవడం, మరి అట్లా తగ్గించుకోవడం. పెన్షన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విరివిగా సంపూర్ణంగా ఇస్తే అవి కూడా నిబంధనలు పెట్టి ఐదు లక్షలు ఇంచుమించు ఐదు ఆరు లక్షలు తగ్గించడం జరిగింది. ఈ రకంగా ఏది చెప్పినా కూడా చెప్పిన మాట తప్ప పక్కన పెట్టేస్తున్నారు. పదిహేను వందలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత అమ్మఒడికి, తర్వాత స్కూల్ మెయింటెనెన్స్ కోసం నాడు నేడు నాడు నేడు అనే కార్యక్రమం గొప్పగా కార్పొరేట్ స్థాయిలో స్కూల్స్ అన్నింటిని కూడా శుభ్రంగా పరిశుభ్రంగా అందంగా ఉండేటట్టు ఒక మంచి వాతావరణం వచ్చేటట్టు బాధ్యత తీసుకుని ప్రభుత్వం అందంగా సుందరంగా తయారు చేశారు. దాని మెయింటెనెన్స్ నిలబెట్టే దానికోసం వెయ్యి రూపాయలు. అదే రకంగా స్కూల్లో రకరకాలు మరి ఈవినింగ్ అయితే రకరకాలు వాతావరణం వస్తుంది, దాన్ని కాపలా కాసేదానికి వాచ్మెన్లు, మరి ఆడ ఉన్నటువంటి దాన్ని శుభ్రపరిచేదానికి పోస్టులు గవర్నమెంట్ ఇవ్వలేకపోతుంది కాబట్టి వాళ్ళందరికీ ఆ మెయింటెనెన్స్ కింద టూ థౌజండ్ కట్ చేసి మూడు వే పదమూడు వేల రూపాయలు ఇస్తే దానికి గగ్గోలు పెట్టారు, మోసం చేశాడని మాట్లాడారు. అదే మోసం ఇప్పుడు ఓపెన్గా పదిహేను వేలు ఇస్తానన్న వాళ్ళు పదమూడు వేలు అకౌంట్లో వేయడం జరిగింది. ఆ రోజు శ్రీలంక అని మాట్లాడారు, మరి హామీలన్నీ ఇచ్చారు. ఈరోజు ఆ శ్రీలంక ఎక్కడ పోయింది?
అన్ని నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ వచ్చారు. మరి పేదలకంత సంక్షేమ పథకాలంతా కూడా బ్రహ్మాండంగా ఇస్తూ వచ్చారు. మీరు చెప్పిన మాటలు ఎక్కడ పోయినాయి? మరి విద్యుత్ పెంచనని మాట్లాడారు. ఈరోజు స్మా స్మార్ట్ మీటర్స్ వచ్చేసి ఏ రకంగా బాధతున్నారో, ఏ రకంగా బాధపడుతున్నారో కరెంటు విషయంలో. మరి అందుకే అంత వ్యతిరేకత, ఆరు నెలలు అంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటంటే చెప్పిన మాట ఏది కూడా కరెక్ట్గా చేయలేదు. తర్వాత నిరుద్యోగం రెచ్చగొట్టారు. నేను ఉద్యోగం ఉండే వాళ్ళకి దాదాపు వెంటనే రావడం ఇరవై ముప్పై లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మాట్లాడారు. మూడు వేలు నెలకిస్తామని మాట్లాడారు. పది లక్షలు సంవత్సరానికి ఉద్యోగాలు ఇస్తామని మాట్లాడారు. వన్ ఇయర్ అయింది, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? అదే ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాల కింద వా వాలంటీర్స్ కానీ సచివాలయ స్టాఫ్ కానీ మూడు లక్షల మందిని ఆ రోజు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. అతనితో పోల్చుకున్నప్పుడు మీ మాటలు ఎక్కడ పోయినాయని ఈ సందర్భంగా వారిని అడుగుతున్నాం. ఇదే రక ప్రతి విషయం కూడా నిరుద్యోగుల్ని నిలువున మోసం చేశారు. మూడు వేల లెక్కన వాళ్ళు సంవత్సరానికి ఇంచుమించు ముప్పై ఆరు వేల రూపాయలు ఈరోజు ప్రతి నిరుద్యోగికి బకాయి ఉన్నారు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు పొదుపులో అప్పు చేసిన మహిళలందరికీ కూడా వాళ్ళదంతా అప్పంతా నేను తిరిగి కడతానన్నారు. ఈరోజు ఎక్కడ అలాంటి సంక్షేమ పాలాలు అటు ఆదుకునే వాతావరణం ఎక్కడ కూడా లేదని కూడా మీ మీ ద్వారా తెలియజేసుకుంటాం. ఆసరా చేదోడు కార్యక్రమం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని మైమరిపించే విధంగా ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి మరి గొప్పగా ఆ రోజు ప్రామిస్ చేయడం జరిగింది. మహాశక్తి అని చెప్పేసి మహిళలందరికీ రెండు ప్రామిసులు చేశారు. మరి ఎక్కడ కూడా ఆ వాతావరణం కనబడడం లేదు. వాళ్ళకు కూడా ఈ సంవత్సర కాలంలో తీసుకుంటే పదిహేను వందల లెక్కన తీసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సర కాలంలో మన కూటమి ప్రభుత్వం బకాయి ఉందని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను. అటు నిరుద్యోగులకి బకాయి ముప్పై ఆరు వేలు, ఇటు చూస్తే వన్ ఇయర్ మరి మహిళలందరికీ కూడా పదిహేను వందల లెక్కన పద్దెనిమిది వేలు ప్రతి ఒక్కొక్కరికి మీద ఆ వాతావరణం ఉందని కూడా చెప్తున్నాను. డెబ్బై లక్షల మందికి ఇవ్వాలి మహిళలకి. ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు క్యాల్కులేట్ చేస్తే సుమారుగా డెబ్బై లక్షల మందికి. ఈరోజు ఆ డెబ్బై లక్షల మందిని మరి మోసం చేశారు. నిరుద్యోగులు ముప్పై లక్షల మందిని కూడా మరి క్యాల్కులేట్ చేస్తే నలభై లక్షల పైనే ఉంటారు నిరుద్యోగులు. కనీసం యావరేజ్గా తీసుకున్న ముప్పై లక్షల మంది మీద ఈరోజు బకాయిలు పదిహేను వందలు, వాళ్ళ పద్దెనిమిది వేలు, వాళ్ళకి ముప్పై ఆరు వేలు, వీళ్ళకి పది పద్దెనిమిది వేలు బకాయిలు ఉన్నారని కూడా సంద అన్నదాత సుఖీ భవ అని చెప్పారు. రైతు సుఖంగా ఉంటే రాష్ట్రం కూడా చాలా శాంతియుతంగా ఉంటుంది. ఈరోజు రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. గిట్టుబాటు ధర లేదు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎందువల్ల రైతులంతా సంతోషంగా ఉన్నారు? ఈ మాఫియా ఒకటి ఏర్పడిపోయింది. రేట్లు ఏమో తగ్గిపోయినాయి రైతులకి, అమ్మాలంటే వరి రేట్లు వరి రేట్లు తగ్గిపోయినాయి. మరి సేమ్ అట్లా తగ్గినప్పుడు శ్రే బెనిఫిషియర్స్కి తగ్గాలి కదా, అవేం తగ్గడం లేదు.
బెనిఫిట్ కొనే వాళ్ళకి అవేం తగ్గడం లేదు, అవేం రేటు ఇంకా పెరుగుతున్నాయి. మరి ఇక్కడేమో రైతుకేమో తగ్గిపోయినాయి. ఈ మధ్యలో మాఫియా చలామణి అయిపోతూ ఉంది, మాఫియా కంట్రోల్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చి మరి రైస్ మిల్లర్లకి మీరు ఇదిగా లేకపోతే నేను పర్మిట్ ఇస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చి మరి ఆ రోజు ఇరవై నాలుగు వేల రూపాయలు గిట్టుబాటు ధర వచ్చే పరిస్థితి వస్తే ఈయన ఈయన హయాంలో పద్నాలుగు వేల రూపాయలు రావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి గొప్పగా నేను అందరికీ అదే సెంట్రల్ ఇచ్చేది అమౌంట్తో కలిపి మరి ఆయన ఇరవై వేలు లెక్కన ఇయర్ ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి పెట్టుబడికి సపోర్ట్ చేశారు, గొప్పగా సపోర్ట్ చేశారు, ఐదేళ్ళు సపోర్ట్ చేశారు. మరి ఈరోజు ఒక్క సంవత్సరం ఎక్కడ కూడా ఇవ్వలేదు. గొప్పగా ఇరవై ఐదు వేలు ఇస్తానని మాట్లాడారు, మళ్ళా మాట మార్చారు. ఇరవై వేలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే దాంతో కలిపి ఇరవై వేలు ఇస్తా అన్నారు. సంవత్సర కాలం పాటు ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి లేదనేది కూడా మరి అదే రకంగా వాళ్ళని కూడా మోసం చేయడం జరిగింది. ఒక సంవత్సరానికి ఇరవై వేలు వాళ్ళు చెప్పిన ప్రకారం ఇరవై వేలు ప్రతి రైతుకు కూడా బకాయిలు ఉన్నారు, నిరుద్యోగులు బకాయిలు ఉన్నారు, రైతులకు బకాయిలు ఉన్నారు, మహిళలు బకాయిలు ఉన్నారు. ఇంకా గొప్పగా ఇంకొక మహిళలకి ఇంకొక మాట చెప్పారు, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారో వాళ్ళందరికీ మరి యాభై ఏళ్ళు దాటుతానే యాభై తొమ్మిది ఏళ్ళ లోపల అందరికి కూడా వాళ్ళు బలహీన వర్గాలు మరి చిన్న వయసులోనే మరి కష్టంతో ఇబ్బంది పడిపోతారు, చిన్న వయసులోనే వాళ్ళ ముసలితనం వచ్చేస్తుందని గొప్పగా మాట్లాడి వాళ్ళకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానని చెప్పారు. ఈరోజు దాని విషయం అదో గతికి లేదు. మరి సాక్షాత్తు సీఎం గారే మాట్లాడుతూ అన్ని అన్నీ ఇచ్చేసాము, సిక్స్ సూపర్ సిక్స్ అన్నీ ఇచ్చేసాము, ఎవరైనా మాట్లాడితే నాలిక అనేటి నాలిక కోస్తామనే మాటని నాలిక అనేదాకా వచ్చేసి ఆపేశారు. ఒక సీఎంగా మీటింగుల్లోనే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి చేయొద్దని మాట్లాడారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు, ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతం చూడొద్దు, కులం చూడొద్దు, మతం చూడొద్దు, అందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరినీ సమానంగా చూడండి, సంక్షేమ ఫలాలు ఇచ్చేటప్పుడు ఏ వ్యత్యాసం ఉండకూడదు, మరి ఏ వాళ్ళకి వివక్షత లేకుండా చేయమని చెప్పేసి గొప్పగా భారతదేశ చరిత్రలోనే గొప్పగా ఎదిగినటువంటి వాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి. అందువల్లే ఆయన ప్రజల హృదయాల్లో ఉన్నాడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా అంత ఆదరణ దొరుకుతుందంటే కేవలం ఆయన మాట ప్రకారం నిలబడమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నిన్న తల్లికి వందనం ఇచ్చే దాంట్లో ప్రభుత్వ ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పట్టుదల, ఆయన పడుతున్నటువంటి శ్రమ, ప్రజల్లో ఆయన ప్రజా కోర్టులో తేల్చుకోవడానికి ముందుకెళ్ళిన వాతావరణం చూసి భయపడి మాత్రమే ఇచ్చారే తప్ప ఎక్కడ బాధ్యతగా ఇవ్వాలి, ప్రజల మీద ప్రేమ అభిమానం చంద్రబాబు గారికి కానీ కూటమి ప్రభుత్వానికి లేదు అనేది మాత్రం నేను మీ ద్వారా స్పష్టం చేయదలుచుకున్నాను. ఇదే వాతావరణం పరిపాలన సంవత్సరంలో మరి కక్షపోత వాతావరణం వచ్చేసింది.
ఎవరు మాట్లాడితే వాళ్ళు గొంతు నొక్కుతున్నారు. మీరు ఉదాహరణకి మన జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు గోవర్ధన్ రెడ్డి గారు పోరాట పటిమ, అనుభవజ్ఞం, తర్వాత అనుభవం, ఎంతో పోట స్ఫూర్తిదాయకమైన రాజకీయాలు నడిపారు. చిన్న వయసులోనే జిల్లా పరిషత్ అధ్యక్షులుగా, నెల్లూరు జిల్లా పరిషత్, ఉమ్మడి జిల్లా పరిషత్ అధ్యక్షులుగా చేసి మన్ననలు పొందాడు. ఆయన మీద నిరాధారమైన కేసులు పెట్టి, మొదట పెట్టిన మీ కేసుల్లో కూడా నిజాయితీ ఎక్కడుందని కూడా ఈ సందర్భం అడుగుతున్నా. మొదట ముద్దాయికి, రెండో ముద్దాయి అందరికీ వచ్చాయి బెయిల్లు. కానీ ఈయన వరకు వచ్చేటప్పుడు కేసుల మీద కేసులు పెడుతూ, పీటీ వారెంట్లు పెడుతూ, రాజకీయ నాయకుడికి ఆ స్థాయికి, ఒక మంత్రి స్థాయికి ఎదిగిన నాయకుడి మీద ఆ రకమైన వాతావరణం తీసుకురావడం ఎంతవరకు సబబు అనేది కూడా మేము తెలుస్తున్నాం. ఈరోజు మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు, మొన్న పెద్దరెడ్డి గారు వచ్చారు. ఈరోజు నారాయణ స్వామి గారు వస్తే నేను కూడా వ్యక్తిగతంగా వారిని కలవడం జరిగింది. బాధేసింది మాకు. ఇది కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది కరెక్ట్ కాదు. నేను మా కేతిరెడ్డి గారు చెప్తూ మాట్లాడుతూ, ఇప్పటికే మీరు మొదలు పెట్టండి, జైలు చాలా శుభ్రంగా చేసుకొని బాగా తయారు చేసుకోండి, రేపు ఈ జైళ్ళన్నీ పట్టవు, మీలాగే నేర్చుకొని మేము కూడా కేసులు పెట్టడం మాట్లాడితే మీరు చేస్తున్న దోపిడీ విధానం కానీ కేసులన్నీ రికార్డు చేస్తే ఈ జైలు పట్టవని చెప్పి సున్నితంగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగిందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం, అంబేద్కర్ రాసినటువంటి ఎన్నో దేశాలు విశ్లేషించి అన్ని రాజ్యాంగాలు క్షుణ్ణంగా పరిశీలించి భిన్నత్వంలో ఏకత్వం ఉన్న భారతదేశానికి ఒక చక్కటి రాజ్యాంగం అనేసి ప్రతి ఒక్కడు స్వేచ్ఛగా ఉండాలి. భా ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేని ప్రజాస్వామ్య వ్యవస్థ, ఫస్ట్ ప్రజాస్వామ్యం అంటే భారతదేశం గుర్తుండే విధంగా రాజ్యాంగం రచిస్తే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు తప్ప వేరే పార్టీ అంటే వెనక ముందు చూడకుండా ఎన్ని కేసులైనా నిరాధారమైన కేసులు పెట్టి అన్యాయంగా మరి ముందుకు తీసుకోవడం అనేది ఈ రెడ్ బుక్ రాజ్యాంగం దాని మూల్యం చాలా గొప్పగా భవిష్యత్తులో చెల్లించుకోబోతున్నారని ద్వారా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నా. బ్యాలెన్స్ అవుతుంది, ఎక్కడ చూసినా ఇదే వాతావరణం. నేను కూడా వారిని అడిగాను, పోలీస్ శాఖను అడిగారు, మీరు అన్యాయం చేస్తున్నారు, కొంతమంది మరీ ఉత్సాహం ఎక్కువ ప్రవర్తిస్తున్నారు. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపోటములు ఒడిదుడుకులు ఉంటాయి సహజంగా, కనీసం కనీస మర్యాద కనీస మర్యాద అన్న ఇవ్వండి. ఈ రకంగా ఉంటే వ్యవస్థల మీద ప్రజల్లో చులకన భావం ఏర్పడుతుంది. ఒక పక్షాన్ని చేరడం అనేది కరెక్ట్ కాదు. అందులో పెద్దగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఈ రకమైన వాతావరణం తేవడం ప్రజాస్వామ్యానికి చాలా మరి దుర్దినంలాగా తయారవుతుంది. ఇది కరెక్ట్ కాదని నేను వారందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకోవడం జరిగిందని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ వాతావరణం కాదు, వ్యవస్థలో ఉన్న ముఖ్యులు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరికీ మీ అతి ఉత్సాహం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రజల్లో డిపార్ట్మెంట్ సులకన అవ్వేదానికి ఆస్కారం ఉంది. కొంతమంది మంచి ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళ వల్ల కొంతవరకైనా ఈ వ్యవస్థలు నిలబడి ఉన్నాయి తప్ప వీళ్ళు ఈ అతి ఉత్సాహవంతుల వల్ల నీరుగారిపోతుంది. ఈ రకంగా మరి ప్రభుత్వం ఎందుకు ప్రవర్తిస్తుందో అర్థం కావడం లేదని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ సంవత్సర కాలంలో మరి ఒక సిస్టమేటిక్గా నిర్దిష్టమైనటువంటి సమాచారం ఇస్తూ మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని గురించి ఈ సంవత్సర కాలంలో జరిగిన వైఫల్యాల గురించి రాయడం జరిగింది. ఈ వైఫల్యాలు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకమైన వాతావరణం ఈరోజు రాష్ట్ర రాష్ట్రంలో ప్రజానికం జగన్మోహన్ రెడ్డి చెప్పితే నమ్మే పరిస్థితి ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పితే ఏం జరుగుతుందో నమ్మకలేనటువంటి మోసం చేసుకుంటూ ముందుకెళ్తున్న వాతావరణం పూర్తిగా విశ్లేషిస్తూ ఈ బుక్ రాయడం జరిగిందని కూడా నేను తెలియజేస్తున్నా. దీని ద్వారా దీంట్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ప్రజాకోర్టులో ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రతి బూతుల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్తాం, విషయాలన్నీ చెప్తాం, వేరే చేసుకోమని చెప్తాం. గతంలో విపత్కర పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైన సంక్షేమ రాజ్యం ఏర్పాటు చేశాడు, ఏ రకమైన శాంతి భద్రతలు ఎంత పద్ధతిగా ఉండే కంట్రోల్లో ఉండేటట్టు చేశారు, వేరే చేసుకోమని చెప్తాం. ఎక్కడికి వెళ్ళినా వివక్షత, నువ్వే పార్టీ నువ్వే పార్టీ, ఇదనేది ఎలక్షన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత నుంచి వాతావరణం ఎక్కడికి వెళ్ళినా నువ్వే పార్టీ, ఒక పార్టీకి ఒక మెయిన్ ఇది రావడం, రెండో పార్టీని రెండో తరగతి ఇదిలాగా చూడడం అనేది భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా లేదని కూడా నేను తెలియజేసుకుంటూ ఈ రకమైన వాతావరణంతో రేపు భవిష్యత్తులో కోలుకోలేనంత మూల్యం చెల్లించుకోబోతున్నారు తెలుగుదేశం పార్టీని స్పష్టం చేస్తూ మరి మరి పెద్దలందరూ వచ్చారు, అందరి సమక్షంలో ఈ బుక్ను రిలీజ్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.